ప్రజా సమస్యల పరిష్కారంలో సచివాలయం సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపల్ కమిషనర్ venkatarami Reddy హెచ్చరించారు. బుధవారం మున్సిపాలిటీలోని వివిధ వార్డులలో తెల్లవారుజామున ఆయన పర్యటించారు. కాలనీలోని సమస్యల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. పలు కాలనీలలో రోడ్డుపై చెత్త నిల్వ ఉండడంతో మున్సిపల్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలుర వసతి గృహాన్ని తనిఖీ చేసి విద్యార్థులతో మాట్లాడారు. వసతి గృహంలోని సమస్యలపై ఆరా తీశారు.
నైట్ పోలేదులే, మార్నింగ్ ఉన్నాయి.
చెత్తలు
చెత్తల్లో వస్తున్నారు, వారానికి ఒకసారి వస్తారు.
ఏమయ్యా
మొన్న వీలు పోయి ఒకసారి రాలేదు.
అది చూసుకోండి మీరు.
అది ట్రాక్టర్
కనీసం ఆల్టర్నేట్ డే అని వస్తే వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు, లేకపోతే ఆడ ఉంటుంది, ఇంట్లో ఉండేది ఆడిపోతుంది అండి.
పెట్టి తీసేసారు.
ఆ.
అది తప్పు ఎవరిది అవుతుంది? అది ఇంత జీతాలు ఇస్తా వాళ్ళ. నిన్న మధ్యాహ్నం స్కూల్లో తింటారా? మార్నింగ్ ఈవినింగేనా?
సార్.
మార్నింగ్ ఈవినింగా ఇక్కడ వీళ్ళకి?
అవును సార్.
మధ్యాహ్నం స్కూల్లో, సండే రోజు మాత్రం ఇక్కడ.
స్కూల్లో సండే రోజు హాలిడేస్ అప్పుడు కూడా ఈడనే ఉంటారు సార్.
సండే రోజు ఏముంటుంది మధ్యాహ్నం?
సండే పూట మధ్యాహ్నం చికెన్ ఉంటుంది సార్, చికెన్ బిర్యానీ ఉంటుంది.
ఎన్ని రోజులు పని ఇవి క్లీన్ చేస్తారా?
డైలీ చేస్తాం సార్ సాయంత్రం పిల్లలు పోయినాక, స్కూల్ పోయిన తర్వాత.
స్కూల్ పోయిన తర్వాత బ్లీచింగ్ పౌడర్ వేస్తున్నారా లేదా?
అవును సార్.
ఇంత స్మెల్ ఉన్నాయి.
లేదు సార్, పాస్ వస్తుంటారు పిల్లలు.
నీళ్ళు తిప్పమని చెప్పాలి, అది కూడా నేర్పి లేకపోతే అట్లా.
డైలీ.